నాలుగేళ్లలో ఒక్కటంటే ఒక్క మెడికల్ కళాశాల నిర్మాణాన్ని వైసీపీ ప్రభుత్వం పూర్తి చేయలేదని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. వైసీపీ పార్టీ కార్యాలయాలు నిర్మించడంపై పెట్టిన దృష్టి వైద్య కళాశాలలపై పెట్టలేదన్నారు. వైద్య కళాశాలలపై ప్రభుత్వ విధానంపై శాసనమండలిలో స్వల్పకాలిక చర్చ జరగ్గా మంత్రి సత్యకుమార్ ప్రభుత్వ విధానాన్ని వివరించారు. పీపీపీ విధానంలో పది వైద్య కళాశాలలను వేగంగా పూర్తి చేయాలని కూటమి సర్కారు నిర్ణయించిందన్నారు. ప్రైవేటీకరణకు పీపీపీకి తేడా తెలియకుండా ఐదేళ్లు సీఎంగా జగన్ చేయడం దురదృష్టకరమన్నారు. ఈ సందర్భంగా జోక్యం చేసుకున్న బొత్స సత్యనారాయణ చర్చకు సమాధానం ఇవ్వకుండా మంత్రి మాట్లాడటం సరికాదన్నారు. ఈ సందర్భంగా సభలో కాసేపు గందరగోళం నెలకొంది. బొత్స వ్యాఖ్యలను మంత్రులు మనోహర్, పార్థసారథి, సత్యకుమార్ తిప్పికొట్టారు.
పురంలో అధ్యక్ష వినండి, వినమ అధ్యక్ష ప్రతిపక్షాన్ని వినమనండి అధ్యక్ష. పార్వతీపురం కళాశాలకి ఆరు వందల కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చారు అధ్యక్ష. అక్కడ భూమి కేటాయింపు కూడా జరగలేదు. నేను భూమి మొత్తం కేటాయించాను, భూమి సేకరణ కూడా నేనే చేశాను అన్నారు. భూమి కే సేకరణ కూడా జరగలేదు అధ్యక్ష, టెండర్ కూడా పిలవలేదు. ఇక్కడ సున్నా పనులు అధ్యక్ష. అత్యంత వెనకబడిన ప్రాంతం, గిరిజన ప్రాంతం. గిరిజన ప్రాంతాల్లో గిరిజన విద్యార్థులకి వైద్య విద్య విద్యను అభ్యసించడానికి అవకాశం ఉన్న చోట ఈ రకంగా చేశారు అధ్యక్ష. కానీ పులివెందులకు మాత్రం అధ్యక్ష ఐదు వందల కోట్ల అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయితే అధ్యక్ష మూడు వందల తొంభై ఆరు కోట్ల పదహారు లక్షలు చెల్లించారు అధ్యక్ష. అక్షరాల మూడు వందల తొంభై ఆరు కోట్ల పదహారు లక్షలు చెల్లించారు అధ్యక్ష. ఇక సేఫ్ క్లోజర్ కోసం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి వివక్ష చూపకుండా ఆరు కోట్ల పద్నాలుగు లక్షలు గతంలో చూశాం అధ్యక్ష. గత ముఖ్యమంత్రి వాడారని చెప్పి ప్రజావేదికని అడ్డంగా కూల్చేశారు అధ్యక్ష. అటువంటి పని చేయకుండా మూడు వందల తొంభై ఆరు కోట్ల మీరు చేస్తే ఆరు కో ఆరు కోట్ల పద్నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. మొత్తం పదహైదు వందల యాభై కోట్లు గత ప్రభుత్వం ఖర్చులు పెట్టిన దాంట్లో ఈ మూడు వందల తొంభై ఆరు కోట్లు బిల్లులు చెల్లింపు చేసింది ఇరవై ఆరు శాతం అధ్యక్ష. అంటే కేవలం ఈ పులివెందుల మాత్రమే పూర్తి చేయాలనుకున్నారా లేదా ఇతర వైద్య కళాశాలలు పూర్తి చేయాలనుకున్నారో గతంలో ముఖ్యమంత్రి గారు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. లేదా కేవలం పులివెందులకు మాత్రమే ముఖ్యమంత్రిగా అనుకున్నారా లేదా మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన వ్యవహరించారా అనేది కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. భూమి సేకరణ లేకుండా సమాధానం చెప్పమనండి. భూమి సేకరణ లేకుండా భవన నిర్మాణాలు సాధ్యమవుతుందా? మీరు మీరు ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో భూమి కొనకుండానే, భూమి లేకుండానే భవన నిర్మాణం చేశారా? ఇడుపులపాయలో భూమి లేకుండానే భవన నిర్మాణం చేశారా? బెంగళూరులో పన్నెండు ఎకరాలు కొనకుండానే, భూమి సేకరణ చేయకుండానే భవన నిర్మాణాలు చేశారా? రిషికొండను గుండు కొట్టి భవన నిర్మాణం చేశారా భూమి లేకుండా? ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? భూమి సేకరణ లేకుండా మేము కట్టామంటున్నారు. నాలుగేళ్లలో నాలుగేళ్లలో పదిహేను వందల యాభై కోట్లు మాత్రమే ఖర్చు పెట్టి ఒక్కటంటే ఒక్క వైద్య కళాశాలను పూర్తి చేయలేకపోయారు. కానీ రెండు సంవత్సరాల్లో రెండు సంవత్సరాల్లో సొంతంగా ఉండడం కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ప్రజాధనాన్ని ప్రజా ఖజానా నుంచి, ప్రభుత్వ ఖజానా నుంచి నాలుగు వందల యాభై ఒక్క కోట్లతో అద్భుతమైన ప్యాలెస్ కూడా నిర్మించుకున్నారు. కానీ వైద్య విద్యార్థులు, పేద విద్యార్థులకి వైద్య విద్యను అందించాలనే ఒక ఒక లక్ష్యంతో గత ప్రభుత్వం పనిచేయలేదు అధ్యక్ష. పదిహేడు కళాశాలలు నిర్మించలేకపోయారు. కానీ నాలుగేళ్లలో, రెండేళ్లలో అద్భుతంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నిర్మించుకున్నారు. అది వాళ్ళ సొంత విషయం, నేను తెలుసుకోలే. మీ పార్టీ కార్యాలయాలు నిర్మించుకోవడం మీద ఉంటున్న చిత్తశుద్ధి పేద విద్యార్థులు విద్యను అభ్యసించడానికి ఉంటున్న వైద్య కళాశాలల మీద ఎందుకు పెట్టలేదు?
మాట్లాడండి.
పేదలకు వైద్య మెరుగైన వైద్యం అందించాల్సిన ఆసుపత్రుల మీద ఎందుకు పెట్టలేదని మాత్రమే నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష. దానికి సమాధానం చెప్పాల్సిన అధ్యక్ష. ప్రైవేటు ప్రైవేటీకరణకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కి తేడా తెలియకుండా గతంలో ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల పాటు ఒక వ్యక్తి పని చేశాడంటే ఈ రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం అధ్యక్ష. వేల కోట్లు, లక్షల కోట్లు వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఇవాళ ప్రైవేటీకరణకి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కి తేడా తెలియదంటే ఇది చాలా చాలా దుర్-, దౌర్భాగ్యకరమైన విషయం, దురదృష్టకరమైన విషయం అధ్యక్ష. ఇవాళ హైవేల నిర్మాణం చేసినా, ఎయిర్పోర్ట్ల నిర్మాణం చేసినా, అంతెందుకు అధ్యక్ష, ఐఐటి ఐఐటి చెన్నై కానీ లేదా ఐఐఎం నాగ్పూర్లు కానీ ఇటువంటి చోట కూడా చాలా ప్రతిష్టాత్మక సంస్థల్లో కూడా అప్గ్రేడేషన్ మీద పీపీపీ మోడ్లోనే పోతున్నారు. అనేక రాష్ట్రాలు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, ఒడిస్సా కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, అనేక రాష్ట్రాలు పోతున్నాయి అధ్యక్ష. సంపదను సృష్టించే పని చేస్తున్నారు. ఈ భూమి ఎవ్వరికీ అమ్మట్లేదు అధ్యక్ష. భూమి యాజమాన్య హక్కులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. ఈ కళాశాల నిర్వహణ కోసం నిర్వహణ ఈ కళాశాలలో పెట్టుబడి పెట్టాల్సిన బాధ్యత ఎవరైతే ప్రైవేట్ ప్లేయర్ వస్తారో వాళ్ళు పెట్టాల్సింది. దాని తర్వాత ఆపరేషన్, మెయింటెనెన్స్ మాత్రమే వాళ్ళు చేయాల్సింది. కళాశాలల మీద పూర్తి పర్యవేక్షణ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరే ఉంటుంది. ఈ విషయాన్ని గౌరవ సభ్యులు అర్థం చేసుకోవాల్సిన అర్థం చేసుకు చెప్తున్నాను అధ్యక్ష.
కాదు, మీకు అవకాశం ఇచ్చారా లేకపోతే పాయింట్ ఆఫ్ ఆర్డర్ చెప్పాలి, స్పీకర్ స్పీకర్ గారు చెప్పాలి. కాదు, మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అన్నారు, మీరు పాయింట్ ఆఫ్ ఆర్డర్ అంటే మీరు చెప్పండి. మరి ఎట్లా మైక్ ఏమని ఇచ్చారు మరి?
ఆయన అనలా పాయింట్ ఆఫ్ ఆర్డర్ అని.
మనోహర్ గారు, గౌరవ మంత్రి గారు గారు స్టేట్మెంటే గంట సేపు చెప్తే how it is చెప్పండి. మరి మరి మీరు ఏం చేస్తా మళ్ళీ వచ్చి మీరు ఇంటర్ఫీరెన్స్ ఇంటర్ఫీరెన్స్ అయ్యారంటే ఈ ధర్మ ఈ ధర్మం అది ధర్మ
అయిపోయినండి, అయిపోయింది.
చెప్పాల్సిన క్రమంలో అధ్యక్ష, పాత అనుభవాలు ఎలా ఉన్నాయంటే ప్రతిపక్ష సభ్యులు మాట్లాడి
నేపథ్యంలో గంట ఉండేలాగా అధ్యక్ష.
Please please.
మేము మాట్లాడుతున్నప్పుడు వాకౌట్ చేస్తున్న సందర్భాలు అనేకం అధ్యక్ష. ఈ రోజు అటువంటి ప్రమాదం కూడా ముంచుకొస్తుందని చెప్పి చెప్పాల్సిన అవసరం వచ్చింది.